ఏంది మరి పంచాయతీ?
ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాం అనమాట ఇక్కడ నుంచి.
ఇప్పుడు వచ్చేసి మనం ఎల్బీ నగర్ నుండి వెళ్తున్నాం. ఉప్పల్ నుండి వెళ్ళిపోవాలా yadhagirigutta వెళ్ళాలంటే.
టెంపుల్ బాగుంది, దర్శనం మంచిగా అయింది.
నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చేస్తున్నా నేనైతే. సూపర్ ఉంది. ఈ గుడికి దాదాపు పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. హలో నమస్తే, welcome back to our channel. నేను మీ Raj motovlogger double two. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మనం ఛానల్ మొదలుపెట్టినప్పుడు ఓపెనింగ్ అయింది ఆ గుడి స్వర్ణగిరి. ఆ టెంపుల్ ఎప్పటి నుంచి వెళ్దాం అనుకున్నాం, బట్ కాకపోతే మనకు వీలు కాలేదు. సో మనం ఈరోజు అక్కడికి వెళ్తున్నాం. యాదగిరి నుంచి స్వర్ణగిరికి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఈరోజు మనం హైదరాబాద్కి రీచ్ అయిపోదాం. హైదరాబాద్ రీచ్ అయినాక ఈరోజు నైట్ స్టే చేసి రేపు ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్ నుండి భువనగిరి స్టార్ట్ అయిపోదాం రైడ్. ఆల్రెడీ చేగుంట దాటేసినాం. మనకైతే ఇది బ్లాగ్ పార్ట్ వన్ పార్ట్ టూగా రిలీజ్ చేస్తా. యాదగిరి టెంపుల్ ఒకటి పార్ట్ వన్లో చేస్తా, పార్ట్ టూలో స్వర్ణగిరి టెంపుల్ చేస్తా. రేపు early morning eight seven thirty eight లోపు మనము హైదరాబాద్ నుంచి స్టార్ట్ కావాలి యాదగిరి టెంపుల్. ఎగ్జాక్ట్గా ఇంటి దగ్గర నుండి ఫైవ్ ఫైవ్కి స్టార్ట్ అయిపోయినా. ఇప్పుడు వచ్చేసి టైం ఫైవ్ థర్టీ అవుతుంది. చేగుంట దాటేసిన గేట్. ఇప్పుడు మనకు వచ్చేది తూప్రాన్. ఈడు మా దోస్తు గాడు అన్ఎక్స్పెక్టెడ్గా కలిసారు. చలో ఇక కలిసి ట్రావెల్ చేద్దాం హైదరాబాద్ వరకు అయితే.
A few moments later.
కాసేపు టీ బ్రేక్ తీసుకుందామని చెప్పేసి అయితే మేడ్చల్ దగ్గర ఆగేసినాం. మా దోస్తుల కోసం కానీ మస్తు చూసినా కానీ వాళ్ళు అసలు వెనక కనిపిస్తున్నారు కదా, ఒకసారి కాల్ చేద్దాం. ఎగ్జాక్ట్ టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. అంటే మేబీ మనం సిక్స్ ఫార్టీ వరకు రీచ్ అయిపోతాం. కాల్ లిఫ్ట్ చేయట్లేదు వీడు. మేడ్చల్ ఉన్నారు, మేడ్చల్ రాకముందు మాయమైపోయారు. ఎక్కడ అయిందో మరి. ఇంకెక్కడి వరకు ఉందో ఇది ఇలానే ట్రాఫిక్. ఈడేటు వస్తుండో ఈడేటు పోతుండో, ఒక్క నిమిషం మనమే వచ్చేద్దాం సైడ్. ఇదేంది మరి పంచాయతీ? ఇప్పుడు ఈవినింగ్ టైం అందరు డ్యూటీల నుంచి వస్తారు కాబట్టి రష్ ఎట్లయినా ఉంటుంది అనుకో.
చాలా ఇక హైదరాబాద్లో కలుసుకుందాం. హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయినాం. మనకు ఆల్మోస్ట్ ఒక థర్టీ మినిట్స్ ట్రాఫిక్లోనే టైం పట్టింది. ఇప్పుడైతే నేను ఒక one and half year back ఒక ఆఫీస్లో వర్క్ చేసిన డేటా ఎంట్రీగా. ఆ ఆఫీస్ చూపిస్తా. ఒక ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నా ఇప్పుడు ఆ ఆఫీస్కి. అంటే ఆ ఆఫీస్ కొలీగ్ తర్వాత క్లోజ్ ఫ్రెండ్ అయింది అన్నట్టు. ఒక one and half year back నేను చేసిన ఆఫీస్ ఇదే. హాస్టల్కి అయితే వచ్చేసిన మా ఫ్రెండ్ గారిది. బయట రూమ్ తీసుకుందాం అనుకున్నా కానీ అనవసరంగా దానికి డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి మా వాని దగ్గర బెడ్ ఖాళీ ఉంది అన్నాడు రూమ్లో. సో అందుకని హాస్టల్కి వచ్చేసిన. ఇందాకే ఫుడ్ కూడా తిన్నా. టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఇప్పుడు లెవెన్ అవుతుంది. ఒకసారి మనం ఉండే ఈరోజు స్టే చేసే రూమ్ ఎలా ఉంటుందో చూపిస్తా. అట్లనే మా ఫ్రెండ్ గారు కూడా కూడా చూపిస్తా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇది వచ్చాడు మా ఫ్రెండ్ గారు. చదువు బిడ్డ, ఇగో చదువు చూడ డ్రాయింగ్ చేస్తుంది. ఇగో ఈ డ్రాయింగ్ ఎంత బాగుంది నీట్గా. నీ డ్రాయింగ్ చూపారు ఒకసారి. ఇగో మన బెడ్ అయితే ఈరోజుకి ఇదే, ఎక్కడనే పడుకోవాలా. ఎర్లీ మార్నింగ్ రేపు స్టార్ట్ అయిపోయాము. యాదగిరి నుంచి స్వర్ణగిరికి వెళ్ళిపోవాలి. ఎయిట్ ఓ క్లాక్కి మేబీ సెవెన్ థర్టీ ఎయిట్ వరకే స్టార్ట్ అయిపోతా. సో ఇక మిగతా విషయాలన్నీ రేపు మాట్లాడుకుందాం. ఇక ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో గుడ్ నైట్ మరి ఉంటున్నాం.
One day later.
Hello guys, good morning. ఇక స్టార్ట్ అయిపోతున్నాం, మొత్తం రెడీ అయిపోయినాం. ఆల్మోస్ట్ ఇప్పుడు లేట్ అయిపోయింది, అసలు సెవెన్కే స్టార్ట్ అయ్యాం అనుకున్నాం కానీ ఇక మనకు లేవడం అంటే బద్ధకం కదా.
అది కూడా కరెక్ట్ కదా సార్.
సో అట్లా అని చెప్పేసి మనం లేవలేదు. నైన్ అవుతుంది, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. ఇంకొక maybe one and half hour reach అయిపోతాం. మరి కట్అవుట్ ఎట్లుంది మన డ్రెస్?
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
చాలా ఇక లేట్ ఎందుకు, మరి వీడియోలోకి వెళ్ళిపోయాము. ఇక let's our start ride. ఇప్పుడు వచ్చేసి మనం ఎల్బీ నగర్ నుండి వెళ్తున్నాం. ఉప్పల్ నుండి వెళ్ళిపోవాలా yadhagirigutta వెళ్ళాలంటే. యాదాద్రి నుండి స్వర్ణగిరికి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అంతే. యాదగిరి వెళ్ళినాక స్వర్ణగిరి వెళ్ళిపోాం. స్వర్ణగిరి వచ్చేసి పార్ట్ టూలో రిలీజ్ చేస్తా. ఇంకొక థర్టీ కిలోమీటర్స్ అయితే మనం రీచ్ అయిపోతాం yadhagirigutta. ఈ కమాన్ కింద నుండి లెఫ్ట్ వెళ్ళిపోవాలా టెంపుల్కి, రూట్ ఇదే అన్నట్టు. నైట్ అవుట్ లైటింగ్తో ఇంకా బాగుంటుంది ఈ రూట్ మొత్తం. బైక్ పార్కింగ్లో పెట్టేసాం. ఈ గుడి చుట్టూ మొత్తం గ్రీనరీ ఉంటుంది.
బైక్స్ అయితే ఇక్కడనే పెట్టేసేయాలంట పార్కింగ్లో. చలో బైక్ పార్క్ చేసి మరి వెళ్ళిపోదాం. బస్సు పైన వరకు ఫ్రీ అంట. టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసినాం. వీళ్ళందరూ ఇప్పుడు ఉన్నది బస్ కోసం వెయిటింగ్ చేస్తున్నాం. ఆటోస్ కూడా ఉంటాయి, బట్ కాకపోతే ఆటోలకైతే మనీ అవుద్ది. బస్సు అయితే ఫ్రీ వెళ్ళిపోవచ్చు కొండపైన వరకు. బస్ కోసం వెయిటింగ్, బస్సు రాగానే ఎక్కేద్దాం. బైక్ అయితే పార్కింగ్లో పెట్టేసినాం. బైక్స్కి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. లోపలికైతే కారుస్ మాత్రమే అలవ్ అంట, బైక్స్ అలవ్ లేదంట. సో మనం ఇక్కడనే పెట్టేసుకున్నాం బైక్ అయితే. చాలా కొండ మీదకి వెళ్ళాక కలుద్దాం. బస్సు వచ్చినాక చూపిస్తే అసలు బస్సులో ఎలా ఉంటుంది రష్ అనేది. టెంపుల్ వచ్చేసి అక్కడ ముందాల ఉంది టెంపుల్. ఇప్పుడు మనం ఆ పైనకి వెళ్ళాలి.
అదే ఫుల్ పోతున్నాయేం రాని
కొండపైకి వెళ్ళే బస్సెస్ అయితే ఇవే మొత్తం ఫుల్ అయిపోయినాయి. సో ఇక్కడ ఆపట్లేరు. బస్సు
బాయ్ చూసి నవ్వుతుండు. ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాం అనమాట ఇక్కడ నుంచి. ఇక్కడికి ఒక్కరికి ఛార్జెస్ థర్టీ రూపీస్ తీసుకుంటారు. అయితే బస్సులు అయితే ఇక్కడ లేవు, మీరు వెళ్తే బస్ స్టాప్ వెళ్ళాలి, అక్కడ నుంచే ఫ్రీ వెళ్తారు. అంతేనా? గుడి పైకి ఇదే రూటు. గుడి ఎంట్రన్స్కి వచ్చేసినాం, ఇప్పుడే ఎంట్రీ అవుతుంది గుడిలోకి. టెంపుల్కి వస్తే ఆ వైబ్ వేరే ఉంటుంది.
ఇక్కడే మన బ్యాగులు అన్నీ ఇక్కడనే పెట్టేసుకోవాలా. ఇప్పుడు లోపలికి ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ ఎలాంటి అలా ఉండదు. దర్శనం చేసుకుని వచ్చినాక మీకు ఒకసారి మొత్తం చూపిస్తా, మిగతా డీటెయిల్స్ అప్పుడు మాట్లాడుకుందాం.
Two hours later.
మనం అవుట్ఫిట్ చూపిస్తా ఒకసారి చూడరు ఎట్లుందో.
ఇప్పుడే దర్శనం అయిపోయింది.
ఏం కనిపిస్తలే ముఖం అసలు. ఇది పర్లేదులే.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
టెంపుల్కి వచ్చినట్టు ఎలా అనిపిస్తుంది?
లోపల రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి. ఆ లైటింగ్ కానీ ఫస్ట్ క్రెడిట్ అంత ఇవ్వాల్సింది ఎవరికంటే ఈ గుడి గోపురాన్ని చెక్కిన ఆర్టిస్టులకి ఇవ్వాలి. ఎందుకంటే అసలు అంత నీట్గా ఒక రూపాన్ని ఇవ్వడం అంటే అది మాటలో చెప్పడం కాదు, అది చేతల్లో చూపించాల్సిందే. వాళ్ళు నిజంగా వాళ్ళకి హ్యాట్సాప్ చేస్తున్నాను నేనైతే. సూపర్ ఉంది. ఖచ్చితంగా మీరు టైం ఉన్నప్పుడైనా మీ ఫ్యామిలీతోనైనా ఫ్రెండ్స్తోనైనా ఖచ్చితంగా రండి, విజిట్ చేయండి. స్పెషల్ దర్శనంకే టూ అవర్స్ పట్టింది. ఇక నార్మల్ దర్శనం అయితే ఎంత టైం అవుద్ది. మొత్తానికైతే మన దర్శనం అయితే అయిపోయింది. వన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయినాం. ఫస్ట్ అసలు డబుల్ డబుల్ అయింది మాకు దర్శనం. ఎందుకంటే వన్ ఓ క్లాక్కి మేము ఈ దర్శనం కానీ వెళ్ళినాం లైన్కి. చాలా భక్తులు ఉన్నారు. సో మనకు లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి మళ్ళీ స్వర్ణగిరి వెళ్ళాలి కదా, సో అట్లని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ స్పెషల్ దర్శనం ఒక ఈచ్ వన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఆ స్పెషల్ దర్శనానికి అయితే వచ్చేసినాం. టూ వరకు మాకు వన్ థర్టీ వరకు క్లోజ్ చేసేసారు, లోపలికి అలో చేయలేదు. టూ టూ థర్టీ వరకు వెయిట్ చేసేసినాం లైన్లోనే. ఆఫ్టర్ టూ థర్టీ తర్వాత దర్శనం చేసేసుకొని ఇప్పుడే బయటకు వచ్చి ప్రసాదాలు తీసుకొని తిని కాసేపు కూర్చున్నాం. ఈ గుడికి దాదాపు ఫైవ్ ఇయర్స్ అయింది దీన్ని నిర్మించడానికి. అందులోనూ ఇది ఒకటే బ్లాక్ స్టోన్తోని గుడిని నిర్మించడం జరిగింది. ఈ గుడికి దాదాపు పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. అంటే ఓన్లీ గుడికే కాదు, దీని చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క దానికి కలిపి సిక్స్టీన్ హండ్రెడ్ క్రోర్స్ అయింది. బట్ కాకపోతే గుడికి వచ్చేసి only two seventy eight crores ఖర్చు పెట్టారు ఓన్లీ టెంపుల్కి మాత్రమే. అది ఒక్కసారి మీకు చూసుకోవచ్చు, ఆ బ్లాక్ స్టోన్ మొత్తం ఒకటే స్టోన్ వాడారు దీంట్లో, వేరే స్టోన్ ఎలాంటి అన్నా దీంట్లో ఆడి వేయలేరు అన్నట్టు. నైట్ అవుట్లో మొత్తం ఒకటే గోల్డ్ కలర్ లైటింగ్తోని ఇంకా మెరిసిపోతుంది గుడి. చాలా ఒకసారి మీకు గుడి ఓవర్ వ్యూ చూపిస్తా. అండ్ ఈ గుడి విస్తీర్ణం మొత్తం సిక్స్టీన్ ఎకర్స్లో ఉంది. పదహారు ఎకరాల్లో దీనిని నిర్మించడం జరిగింది. ఇక్కడ బైక్ పార్కింగ్ కొంచెం ఇబ్బంది ఉంది, అంటే పై వరకు తీసుకురావచ్చా లేదా అని చిన్న కన్ఫ్యూజన్తో మీరు అక్కడనే స్టాప్ అయిపోతారు. బట్ కాకపోతే బైక్స్ పై వరకు తీసుకురావచ్చు. మీరు మెయిన్ రోడ్ నుండి టెంపుల్కి ఎంట్రీ కాగానే లెఫ్ట్ తీసుకుంటే మీరు పై వరకు రావచ్చు. మీరు రైట్ సైడ్ వెళ్ళారంటే చాలా ఇబ్బంది అయిపోతుంది మళ్ళీ మీకు. ఇదంతా ఫ్రీ దర్శనం వాళ్ళది, లైన్ కట్టడానికి క్యూ ఇది. ఎండ కొట్టకుండా ఇట్లా గోల్డెన్ దాంతో ఏర్పాటు చేసిర్రు. కెమెరా అలవ్ లేదు, చాలా మటుకు ట్రై చేసినాం కానీ కుదరలేదు. కెమెరాస్ ఫోన్లు అలౌ చేయలేరు. లోపల మాత్రం చూస్తే మీకు మైండ్ పోతుంది, అంటే చాలా పీస్ అయిపోతారు మీరు. ఇక్కడ మన వెనకాల కనిపిస్తుంది స్పెషల్ దర్శనం బుకింగ్ టికెట్. ఇక్కడనే each one one fifty rupees తీసుకుంటారు. అండ్ బ్రేక్ దర్శనం ఒకటి ఉంటుంది, త్రీ హండ్రెడ్ రూపీస్. అదేంటంటే మీకు ఎలాంటి క్యూ ఉండదు, డైరెక్ట్ గర్భగుడిలోకి ఎంట్రీ చేస్తారు అన్నట్టు. బ్లాక్ స్టోన్ స్పెషల్ ఏంటంటే సమ్మర్లో లోపల కూల్గా ఉంటుంది, వింటర్ సీజన్లో వెచ్చగా ఉంటుంది. అంటే ఏసీలు కూడా ఉన్నాయనుకో, బట్ కాకపోతే ఏసీలు లేకున్నా కానీ లోపల చల్లనే ఉంటుంది అంట. అంటే ఈ బ్లాక్ స్టోన్ స్పెషల్ అదంట. శారీలు ఎంతవి?
అమ్మవారు పెట్టే చీరలు తమ్మి.
స్టార్టింగ్ ఎంత నుంచి
రేటా త్రీ హండ్రెడ్ మామూలు, six five six seven eight thousand.
ప్రైస్? ఆహా. ఇక్కడ మీకు శారీలు కావాలంటే అమ్మవారి శారీలు కూడా స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ ప్రైస్. ఇక దాని నుంచి ఎంతవరకు టూ థౌజండ్ వరకు కూడా వెళ్తుంది. సో మీకు కావాల్సిన శారీని చూజ్ చేసుకోండి, అమ్మవారి దగ్గరది కాబట్టి.
ఇది వచ్చేసి నార్త్ సైడ్, మనం ఇందాక చూసింది ఈస్ట్ సైడ్. ఈస్ట్ సైడ్ నుంచి ఎంట్రన్స్ అయ్యి వెస్ట్ సైడ్ నుంచి ఎగ్జిట్ కావాలి. ఇది ఏంటంటే స్పెషల్ లడ్డు, అభిషేకం లడ్డు అన్నట్టు. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నార్మల్ కౌంటర్స్ కూడా చూపిస్తా ప్రసాదాలు ఎక్కడ దొరుకుతాయి అనేది. ఇక్కడ మనకు ముందర కనిపిస్తుంది వెస్ట్ సైడ్, ఇది ఎగ్జిట్ అన్నట్టు. ఈస్ట్ నుంచి ఎంటర్ అయ్యి వెస్ట్ నుంచి ఎగ్జిట్ అయిపోతాం మనం. మొత్తం గుట్ట పైనుండి ఒకసారి వ్యూ చూడండి, కింద ఎలా కనిపిస్తుందో మొత్తం. ఈ గుడి చుట్టూ మొత్తం మౌంటైన్స్ కనిపిస్తాయి మనకి. మనకు గుడి ఎంట్రన్స్ మీకు కనిపిస్తుంది, అక్కడ కింద ఉంది బస్సెస్ వెళ్తున్నాయి చూడు, అక్కడ నుండే బస్సెస్ అన్ని వచ్చేటి. టోటల్గా ఈ గుడి స్టెప్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయి.
రాజ్ కుమార్తో అయితే ఇంకొకసారి టెంపుల్ ప్లాన్ వద్దనుకుంటున్నా నేను. టెంపుల్ బాగుంది, దర్శనం మంచిగా అయింది.
అంతా మా ఆఫీస్ కొలీగ్స్ పిచ్చి పిచ్చి ఇట్లనే బిహేవ్ చేస్తారు. బట్ కాకపోతే మీరు టెంపుల్కి వచ్చి విజిట్ చేయండి, మంచి ఎక్స్పీరియన్స్ పొందుతారు.
కానీ ఈయనతో మాత్రం రాకుండా అసలు.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
వెనక వస్తుంది దొంగలు వచ్చేగాడాడు, ముందుకు వెళ్ళిపోదాం. అట్లా మన కౌంటర్ చూపి ఇక్కడ ప్రసాదాలు ఇస్తారు. కౌంటర్ వచ్చేసి ముందాలు ఉంటుంది అండ్ ఎగ్జిట్ వేలోనే ఉంటుంది. ఇదంతా వచ్చేసి ఎగ్జిట్ వే. ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ఫస్ట్ అక్కడ టోకెన్ తీసుకొని వచ్చేసి ఇక్కడ వెళ్ళిపోవాలన్నట్టు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మన కొత్త సబ్స్క్రైబర్ ఇక్కడ కలిసిండు. కౌంటర్ వచ్చేసి ఇక్కడనే ఉంటుంది, ప్రసాదాల కౌంటరు. ఇక్కడ కౌ టికెట్ తీసుకున్నాక ఇందాక చూపించిన అక్కడికి వెళ్ళేసి ప్రసాదం తీసుకోవాలన్నట్టు. అండ్ ఇంకొకటి, శివాలయంకు దారి ఇక్కడనే రైట్ సైడ్లో. ఇది వచ్చేసి శివాలయం టెంపుల్. మీరు దర్శనం చేసుకొని వచ్చినాక ఇక్కడ కూడా విజిట్ చేయండి. పిచ్చి అని అనుకుంటారు పిల్లలు. మీకు ఈ గుడికి వచ్చినానికి ఎట్లా అనిపిస్తుంది?
మస్తు అనిపిస్తుంది. అందరూ ఏ దైవంతో అందరు వస్తురు. ఏమంటారు అర్థం కాదు నాకు.
దర్శనం బాగా జరిగిందా మరి?
ఏమంటారు? Super super.
Okay, నీ పేరు ఏం పేరు?
Sai Tejas.
మన న్యూ సబ్స్క్రైబర్ తమ్ముడు ఇప్పుడే కలిసిండు. తమ్ముడు మేరకు ఒక చిన్న క్లిప్ పెట్టేస్తున్నా.
Please do like, subscribe and also share the video.
So ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకైతే మన వీడియో. నాకు తెలిసిన మట్టుకు అన్ని డీటెయిల్స్ క్యాప్చర్ చేసేసిన. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టేసుకోండి. చాలా ఇక స్వర్ణగిరికి స్టార్ట్ అయిపోతున్నా. స్వర్ణగిరి పార్ట్ టూలో అప్లోడ్ చేస్తా, అప్పటి వరకు వేచి ఉండండి.
Yeah.